భారత మాతకు జై. ఒకటి దీన్ని కామెడీ జోకు లెక్క పెట్టాడు కానీ నిజమే అది. మోడీ ఏమంటుండంటే, నా దేశ పౌరులను చంపుతారా, పాక్కి వచ్చే నీటిని ఆపేస్తాను అన్నాను. మోడీ గారు అన్నారు, నేను ఆ నీటి ఆపేస్తున్నా అని. అయితే వాళ్ళ వీడేమంటుండంటే వాళ్ళ ప్రధానమంత్రి పాకిస్తాను, మీరు నీటి ఆపేస్తే మేము ఊపిరి ఆపేస్తాము అని అంటాడు వాడు, ఆర్మీ చీఫ్ వాడు అంటుండు. అయితే వాడు కమాండర్ ఉంటాడు కదా, సార్ విమానాలన్నీ సర్వీస్ పంపించినాం సార్, ఇక్కడ సర్వీస్ చేసేటోడు ఎవరు లేడు సార్, అందరూ లీవ్ పెట్టిపోయింది అని వాడు అంటుండు. ఇంకా వాళ్ళ ప్రధాని ఏమంటుండంటే, ఒరేయ్ నాయన స్నానం చేసి రారా, స్నానం చేసి రా నారా నా కొడుకులారా అని అంటుండంటే, స్నానం చేస్తే నీళ్ళు ఎక్కడనే, ఇక్కడ నీళ్ళు ఏం లేవు, నీళ్ళని ఆపేశాడు అంటే డైపర్ చూసుకొని రారా, నీళ్ళు డైపర్ తీసుకొని రా అని వీడు అంటుండు. ఇదా కామెడీ జోక్ అయిపోయింది పాకిస్తాన్ది. వాళ్ళ జీవితమే జోకు, అన్ని అబద్ధాలు, మోసము. వాళ్ళు ఎన్ని రోజులు నడుస్తుంది మోసం? 70 ఏళ్ళ సేపు నడుస్తుంది. 60, 70 ఏళ్ళ దగ్గర దగ్గర 60 ఏళ్ళు వాళ్ళు చేసే మోసం. ఇది మోసం ఎన్నటికున్నా పనిచేయదు, బయటపడుతుంది కంపల్సరీ. వాళ్ళ జీవితం మొత్తం బయటపడుతుంది, ఆల్రెడీ బయటపడ్డది. దేశాలన్నీ ఉంచుతురు, తుక్కుతూ ముఖం మీద ఉంచుతురు, చెప్పులతో కొట్టిన వాళ్ళ బుద్ధి రాదు. ఇప్పుడు అన్ని అందరినీ ఏరేస్తేనే వాని గవర్నమెంట్లో వాడు ఏరేస్తే మంచిది. ఈ దొంగలను, ఈ టెర్రర్లను వాళ్ళని దాచుకుంటూ వేరే మారుతా ఉన్నాడు. ఒక్కొక్కడు ఈ విధంగా ఇటు వస్తుంటే అటు మారుతా, ఇటు ఎన్ని రోజులు మారుతాడు వాడు. ఇట్లా మొత్తం పోయిన తర్వాత అంతా అందులో పొక్కలేసి పొగ పెడితే చస్తారు అందరు. జై శ్రీరామ్, జై గోమాత.